తూర్పుగోదావరి జిల్లా గోకవరం భరత్ ఆధ్వర్యంలో జ్యోతుల నవీన్ పుట్టినరోజు వేడుకలు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తనయుడు కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్యదర్శి గునిపే భరత్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. గురువారం జ్యోతుల నవీన్ పుట్టినరోజు సందర్భంగా గోకవరంలో గునిపే భరత్ స్వగృహంలో భారీగా కేక్ కట్ చేసి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నవీన్ అభిమానులు పండుగలు జరుపుకున్నారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి గునిపే భరత్ మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు మాత్రమే సాధ్యమని, తండ్రికి మించిన తనయుళ్లా కాకినాడ జిల్లా అధ్యక్షుడు జ్యోతుల నవీన్ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడుతూ ముందంజలో ఉంటున్నారని గునిపే భరత్ అన్నారు. తండ్రి కొడుకులు నిరంతరం నియోజకవర్గ అభివృద్ధికి ఎన్నో నిధులు తీసుకువస్తూ దినదిన అభివృద్ధి చేసే విధంగా అడుగులు వేస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి ఆ స్వీట్లు తీయండి అందరు కుర్రోళ్ళు, అందరికీ పంచిపెట్టండి. అందరూ ఇలా పట్టుకొని స్వీట్స్.
జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ.
రాజు, అక్కడ ఉన్న వాళ్ళు ఒకసారి స్వీట్లు పట్టుకొని నిలబడి.
రామకృష్ణ అట్లేరు, రామకృష్ణ అట్లేండి, మీరు వచ్చిన అట్లేండి.
జై తెలుగుదేశం, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై జ్యోతుల నెహ్రూ గారు, జై జ్యోతుల నెహ్రూ గారు, జై టీడీపీ.
జై నవీన్ గారు, నవీన్ నాయకత్వం, నెహ్రూ గారి నాయకత్వం, నాయకత్వం.
నెహ్రూ గారు, నెహ్రూ గారు.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.